నమామి నారాయణ పాదపంకజం, వదామి నారాయణ నామ నిర్మలం, భజామి నారాయణ తత్వమవ్యయం, కరోమి నారాయణ పూజనం సదా. ఆలోక్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకస్తు నిష్పన్నం ధ్యాయేన్నారాయణం సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మ స్వరూపులందరికీ ప్రణామాంజలి. పొలంలో విత్తనాలు చల్లితే చక్కగా పంట వస్తూ ఉన్నది. ఇది భగవంతుని శక్తి కాదా? కాదా? నీళ్లు తాగితే హాయిగా దాహం తీరుతూ ఉన్నది. ఇది భగవంతుని శక్తి కాదా? భగవంతుడు మన కళ్ళకి శంకు చక్రం గదలు కిరీటాలు అన్నీ వేసుకొని వచ్చి మనకు కనిపించాలా? హాయిగా మనము ఏది కావాలంటే అది ఇక్కడ తయారు చేసుకోగలుగుతూ ఉన్నాము. మరి ఎందుకు ఇవన్నీ భగవంతుని శక్తిగా భావించకుండా ఇది నా సంపాదన, ఇది నా డబ్బు, ఇది నాది, ఇది నేను కట్టాను, ఇది నేను చదువుకున్నాను, నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, ఇదంతా నాదే. ఏది నీది? నీకు సమయం వచ్చినప్పుడు ఏది నీది కాకుండా పోతుంది. ఆ విషయాన్ని గనక నువ్వు ఊహించి ఉంటే ఇక్కడే ఆగిపోయి ఉండు కదా. ఒకటో తరగతిలోనే తన కోపమే తనకు శత్రువు. ఇప్పుడు తన కోపానికి కారణం ఏంటంట? ఎవరు కారణం తన కోపానికి? ఇంకొకళ్ళ నేనేనా? నేనే. సరే పోని, ఈ కోపం అనేది అక్కడితో ఆగిపోతుందా? కోపం ఇంకేమన్నా వేరే విధంగా వేరే విధంగా మనలో మారిపోతుందా? మారిపోతుందని భగవద్గీత చెప్తుంది, వేదాలు చెప్తున్నాయి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఏమైపోయింది? ఆ కోపము వల్ల కోరిక నుంచి కోపం వచ్చింది, ఆ కోపము ఏమైపోయింది? విపరీతమైనటువంటి కామాన్ని పెంచింది. కామం క్రోధమైపోయింది, క్రోధము లోభమైపోయింది, లోభము మోహమైపోయింది, మోహము మదమైపోయింది, మదము మాత్సర్యమైపోయింది. ఈ మాత్సర్యం జరిగిపోయిన తర్వాత మనిషి ఏమైపోయినాడు? బుద్ధినాశాత్ ప్రణశ్యతి, తనకు తానే పతనమైపోయినాడు. ఇప్పుడు పన్నెండున్నర శాతం మంది మాత్రమే ఉన్నారు, మిగిలిన అంతమంది కూడా ఈరోజు లేరు. ఆ రెండున్నర శాతం కూడా తీసేస్తే బెటరేమో. పది శాతం మంది ఉంటారు, తొంభై శాతం మంది లేరు. ఈ తొంభై శాతం మంది ఎక్కడున్నారు అంటే ఇక్కడున్నారు. కామాత్ క్రోధోభిజాయతే, క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇక్కడ ఉన్నారు. మనకు రెండు విషయాలు వేదాలలో ఉండేటటువంటి కథలలో, ఇలా ఉంటే బాగుపడతాం, ఇలా వెళితే పతనమైపోతాం. నిన్న నిన్న కథల్లో చూసాం, ఈరోజు విష్ణువర్ధన మహారాజు కథల్లో కూడా చూసాం. ఏ దారిలో వెళ్తే పతనమైపోతామో తెలుస్తూ ఉంది, ఏ దారిలో వెళ్తే బాగుపడిపోతామో కూడా తెలుస్తూ ఉంది. కానీ ఆ బాగుపడే దారిని పట్టుకోకుండా బాగా లేనటువంటి దారిని, ముళ్ళ దారిని, సరికాని దారిని మనము పట్టేసుకొని ఆ దారిలో వెళ్ళిపోయి మళ్ళీ అక్కడికి వెళ్ళి, దేవుడా నాకెందుకు నువ్వు ఈ కష్టం ఇచ్చావు, ఓ బ్రహ్మ నాకెందుకు ఇలా నువ్వు రాత రాశావు అని అంటే, బ్రహ్మ సృష్టించాడు. ఏమని సృష్టించాడు? ఈ సృష్టి ఈ విధంగా దేవయజ్ఞంతో దైవ కార్యంతో మీరు వర్ధిల్లండి అని సృష్టించాడు. ఆ విషయమే మనకి పరస్పరం భావయంతః అని మూడో అధ్యాయంలో భగవద్గీత చెప్తుంది. మీరు ప్రకృతిని లేదా భగవంతుణ్ణి, భగవంతుని జ్ఞానాన్ని మీరు మీరిద్దరూ అన్యోన్యంగా ఉండి ప్రకృతిని పరిరక్షించండి, భగవంతుణ్ణి మీరు ధ్యానించండి, భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయం ఉంది. అది ఉండినా కూడా మనం ఇప్పుడు నా గురించి నేను ఆలోచిద్దాం, ఎవరి గురించి వాళ్ళు ప్రశ్నించుకుందాం. ఇప్పుడు తన కోపమే తన శత్రువుని ఏం చేద్దాం? ఒకటో తరగతిలో ఫెయిల్ అయి ఉన్నామని ఈరోజు ఇక్కడ తెలుసుకున్నాం. మరి ఈ ఫెయిల్యూర్ని ఫెయిల్యూర్గానే ఉంచేద్దామా, మనం పాస్ అవుదామా? పాస్ అవ్వాలంటే మన ఎదురుగా కోపం వచ్చేటటువంటి సన్నివేశాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దాన్ని కోపపడకుండా కూడా అధిగమించుకోవచ్చు. దానికి కూడా దాంట్లోనే చెప్పాడు, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఆ శాంతము మనల్ని రక్షిస్తుంది. అట్లాగే ఇంకొకటి ఏం చెప్పాడు ఆయన? తన శాంతమే తనకు రక్ష, దయ, చుట్టము, తన సంతోషమే తనకు స్వర్గము. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కావాలని మనం కల్పించుకుంటామన్నమాట. దుఃఖపడటానికి కారణాలని మనమే వెతుక్కుంటాం. అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన అగతాసూంశ్చ నా అనుశోచంతి పండితాః.
నువ్వు ఏ విషయం పట్ల కూడా బాధపడడానికి అవకాశం లేదు, వీలు లేదు. ఎందుకంటే సృష్టించినటువంటి సృష్టి బ్రహ్మ ఆ రోజే ఆనాడే భౌతిక జగత్తు యొక్క ఆయుష్ ఇన్ని సంవత్సరాలు ఇంతకాలమని ఆ సృష్టి జరిగినప్పుడే ఆ సృష్టిలోనే దాన్ని స్థితం చేశారు. సృష్టిలోనే స్థితమై ఉంది. ఎట్లా అంటే మీరు చూడండి, బియ్యము కొద్ది రోజులు మనం ఇంట్లో వాడకుండా పెట్టేశామంటే బియ్యంలో నువ్వు బాగా ఒక కప్పులోనో దేంట్లోనో వేసి మూత పెడతారు. పురుగు పోయేదానికి దారి కూడా ఉండదు. గట్టిగా వేసి మూత పెడితే దాంట్లోకి పురుగు వచ్చేస్తుంది. అవునా? రెండు రోజులు వాడకుండా మనం తలుపులేసి పెట్టామంటే దుమ్ము పోవడానికి దారి ఉండదు, కానీ దాంట్లో దుమ్ము పడుతుంది. అవునా? పండి తయారై చిగురించినటువంటి ఆకు తనకు తానుగా పండిపోయి రాలిపోతుంది. శంకరాచార్యుల వారు దిక్క దుఃఖ నివృత్తి శ్లోకాలు అని ఉంది, అందులో స్పష్టంగా చెప్పాడు ఆ విషయాలన్నీ. మరి ఈ సృష్టి యొక్క విధానాన్ని నువ్వు అర్థం చేసుకుంటే తనకు తానుగా సృష్టి పుడుతుంది, సృష్టి జరుగుతుంది, సృజన, సృష్టి అంటే సృజన, సృజన జరిగింది జరిగింది దాని యొక్క ఆయుష్ ఎంతకాలం ఉంటే అంతకాలం సృష్టి ఉంటుంది. ఆ అది స్థితికాలము. సృష్టికాలం అయిపోయింది, స్థితికాలం అయిపోయింది. లయించే సమయం వస్తే ఆ సమయం వచ్చినప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా ఇందాక మనం చెప్పామే వరుసగా ఇట్లా ఇట్లా తయారైందని, తిరిగి సమస్త భూమండలం అంతా కూడా నలభై మూడు పాయింట్ రెండు సెకండ్లలో తిరిగి మొత్తం జలమయమైపోతుంది. అప్పుడు మీ ఇల్లు ఎక్కడా, నా ఇల్లు ఎక్కడా, మీ ఊరెక్కడా, మా ఊరెక్కడా, మీ కులం ఎక్కడా, మా కులం ఎక్కడా, జలమయం అయిపోయింది. ఇప్పుడు ఆ జలాన్ని మొత్తం జలమయం అయిపోయింది. ఇప్పుడు ఆ నీటిని ఏమైపోయిందంటే అగ్ని మింగేసింది. ఏమైంది? అగ్ని మింగేసింది. అగ్ని మింగేసిన తర్వాత ఈ అగ్నిని గాలి ఏం చేసింది? ఆర్పేసింది. ఆర్పేసిందా? అగ్ని గాలి ఆర్పేస్తుంది కదా. ఈ గాలి ఏమైందంటే ఆకాశంలో కుచించుకుపోయింది. ఆకాశ క్షేత్రంలో హిరణ్మయ గర్భంలో ఉంది. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీ ఇల్లు ఎక్కడా, నీ వాకిలు ఎక్కడా, నీ బంధువులు ఎక్కడా, నా అనుకున్న వాళ్ళంతా ఎక్కడా, ఏమైపోయారు? ఈ సృష్టి రహస్యం గనక మనకు అర్థమైపోతే ఈ సృష్టి కాలం ఇది, నా జీవిత కాలం ఇది, నేను కోప్పడకూడదు అనే విషయం అప్పుడు అర్థమవుతుంది. ఊరికనే మనం పాలు తాగితే బలం వస్తుంది, పాలు తాగితే బలం వస్తుందని జపం చేసుకుంటూ ఉంటే రాదు. నాకు సంగీతము నేర్చుకుంటే అదేంటి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారినో మంగళంపల్లి బాలమురళి కృష్ణ గారినో కూర్చొని పేరు అనుకుని నేను జపిస్తూ ఉంటే నాకు సంగీతము రాదు. నేను క్రికెట్ నేర్చుకోవాలి అనుకుంటే ఒక క్రికెట్ ప్లేయర్ని ఎత్తుకుని ఆయన పేరును నేను జపిస్తూ ఉంటే రాదు. ఆడాలి, మనం నేర్చుకోవాలి. అట్లాగా బ్రహ్మ విద్యను నేర్చుకోవాలి అంటే, బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకోవాలంటే, భగవంతుని విద్యను, భగవంతుని చేరే విధానాన్ని, పరమశివుని సాయుధ్యాన్ని పొందాలి అని అంటే మొట్టమొదటగా మనకి మనము ఈ విద్యను నేర్చుకోవడము మొదలు పెట్టాలి. మరి ఈ సృష్టిలో అనేక రకాల జీవులు వాటి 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 వాటికి నిర్ తగినటువంటి ఆ ప్రోగ్రామ్, ఆ ఫార్మేట్ ప్రకారము, దాని నియమం ప్రకారము, దాని నియతి ప్రకారము సృష్టిలో కలిసిపోతూ ఉంటుంది. అలాగే నేను నా శరీరం, ఈ రోజున అన్నమయ్య శరీరమైనా, త్యాగరాజుల శరీరమైనా, ముత్తుస్వామి దీక్షితుల శరీరమైనా, రమణ మహర్షి శరీరమైనా, ఎంత పెద్ద మహానుభావుల, వేదాంతుల, ఋషుల, వేదజ్ఞుల, పండితుల ఎవరైనా సరే ఆ శరీరం అనేది ఆ సమయం వచ్చిన తర్వాత అది వీగిపోతుంది. కానీ ఈ విషయాన్నంతా గ్రహిస్తూ ఉన్నటువంటి మనము ఒక్క క్షణకాలం పాటైనా ఈ మంచి వేదాంత విషయాలను మనం నేర్చుకోవడానికి మనం తయారవుతూ ఉన్నామా? తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. దుఃఖము నరకము అని తెలిసి కూడా, తన సంతోషము తనకు స్వర్గము అని తెలిసి కూడా, తన కోపమే తనకు శత్రువు అని తెలిసి కూడా, తన శాంతం తనని రక్షిస్తుంది, అది దయచూపుతుంది, తన శాంతమే తనకు దైవము, ఆ భగవంతుని మీద ప్రేమ దృష్టియే మనకు శాంతిని చేకూరుస్తుంది. భగవంతుణ్ణి పట్టుకుంటే మనకి ఇంకేం అవసరం లేదు. ఏ విద్యను నేర్చుకుంటే మరి ఇంకే విద్యను నేర్చుకోవాల్సిన అవసరం లేదో అటువంటి విద్యే బ్రహ్మ విద్య, అటువంటి జ్ఞానమే బ్రహ్మజ్ఞానము అని మనము అర్థం చేసుకునేటటువంటి విధానాన్ని మనం అలవరుచుకుంటే మనం కూడా స్కంద పురాణంలో జ్ఞానవాపి అని ఒక అతనున్నాడు, ఆయనలాగా మనం కూడా అయ్యేవాళ్ళం. వాపి అంటే నుయ్యి, జ్ఞానవాపి. నుయ్యి, నుయ్యి అంటే నుయ్యిలో ఏముంటుంది? నీళ్లుంటాయి. ఇంతకు నుయ్యి బావి ఒకటేనా? ఒకటేనా అమ్మా? పెద్ద షాక్ ఇచ్చారు నాకు మా పెద్ద అమ్మ వాళ్ళు. స్వామి నుయ్యి బావి ఒకటేనా స్వామి? సరే, ఒక్క క్షణం నాకు మాటలు రాలేదు. సరే, అయినా ఇప్పుడు నేను మాట్లాడతాను. ఈ శకుంతల దుష్యంతోపాఖ్యానం మీకు ఐడియా ఉంది కదా. దుష్యంతోపాఖ్యానంలో కథలోకి వెళ్ళను, కథలోకి వెళితే ఎక్కువ సమయం అవుతుంది కాబట్టి. దుష్యంతుడు శకుంతల వివాహం చేసుకుంటారు, ఆ సందర్భం మీకు తెలుసు. చేసుకున్న తర్వాత ఆయన ఊరికి వెళ్ళి మా యొక్క రాజ్యంలో ఉండే వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి మా యొక్క రాజ్య లాంఛనాలతో నిన్ను తీసుకెళ్తాను సగౌరవంగా అని చెప్పి వదిలిపెట్టేసి వెళ్తాడు. ఆ దుష్యంతునికి ఆ శకుంతలకు పుట్టినటువంటి వాడు భరతుడు. ఈ సందర్భం మీకు తెలుసు. ఎప్పటికీ రాకపోయేసరికి శకుంతల దుష్యంతుణ్ణి వెతుక్కుంటూ వెళుతుంది. ఆ సందర్భం అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. అక్కడ శకుంతల చాలా స్పష్టంగా ఆయనకు ఒక మాట చెప్తుంది, సందేహం. ఇక్కడ కన్యక ఎట్లా సందేశం ఇచ్చిందో, కన్యక రాజుగారికి పెద్దలకు సందేశం ఎట్లా ఇచ్చిందో, నాకు మీరు నొయ్యి బావి ఒకటే అన్నప్పటి నుంచి నాకు మాటలు రాలేదనుకోండి, అది వేరు విషయము. నుతజల పూరి తంబులగు నూతులు నూరింటి కంటే, నుతజల పూరి తంబులగు నూతులు నూరింటి కంటే, సూనృత వ్రత ఒక బావి మేలు మరి బావులు నూరింటి కంటే, ఒక్క సత్క్రతువది మేలు తత్క్రతు శతంబు కంటే, ఒక్క సుతుండు మేలు తత్సుతు శతంబు కంటే, ఒక్క సూనృత వాక్యము మేలు చూడగన్. అంటే అర్థం ఏంటంటే, నీటి చేత నింపబడినటువంటి వేల వందల లక్షల కోట్ల నుయ్యిల కన్నా, అర్థమైపోయింది కదా, నీటి చేత నింపబడిన లక్షల వందల వేల కోట్ల నుయ్యిల కన్నా తనంతట తానుగా ఊరేటటువంటి ఒక బావి మేలు. కాబట్టి నుయ్యి నీటి చేత నింపబడేది నుయ్యి, తనంతట తానుగా ఊరేది బావి. ఇప్పటికైనా నుయ్యి వేరని బావి వేరని పెద్దలందరూ ఈ చిన్ని పాపను క్షమించి అవగాహన చేసుకోవలసినదిగా మనవి. నుయ్యి అంటే తనంతట తానుగా ఊరేది బావి, నీటి చేత నింపబడేది నుయ్యి. మన ఇంటి దగ్గర నీళ్ల ట్యాంకులు ఏర్పాటు చేసుకుంటాం, పంచాయతీ నీళ్ళు రావటానికి, మనం నీళ్లు తోలించుకోవడానికి, అది నుయ్యి. కానీ బావి తనంతట తానుగా ఊరుతుందన్నమాట. అక్కడ నువ్వు ధర్మాన్ని మరిచావు, నన్ను పెళ్లి చేసుకొని మీరు మీ ఊరికి తీసుకెళ్తాను మీ ఇంటికని చెప్పి వచ్చావు, నన్ను మరిచిపోయావు. రాజు యొక్క లక్షణం ఏంటో తెలుసా? సత్యవాక్కుకు కట్టుబడి ఉండాలి, సత్యవాక్యాన్నే ప్రజలకు నేర్పించాలి, సత్య మార్గాన్నే నేర్పించాలి అని చెబుతూ, నీకంటే అక్కడ కన్యక ఇచ్చింది సందేశం, ఇక్కడ ఈమె ఇస్తా ఉంది, నీకంటే నీటి చేత నింపబడిన వందల లక్షల కోట్ల నుయ్యిల కంటే తనంతట తానుగా ఊరే ఒక్క బావి మేలు, తనంతట తానుగా ఊరేటటువంటి వేల లక్షల కోట్ల బావుల కంటే కూడా ఒక్క క్రతువు మేలు. ఎందుకంటే నీళ్లు ఊరాలంటే క్రతువులు చెయ్యాలి. అటువంటి క్రతువులు వందల వేల కోట్ల కంటే కూడా ఒక్క సుతుడు మేలు. సుతుడు అంటే బిడ్డ, ఒక్క బిడ్డ మేలు, అబ్బాయి అమ్మాయి అని కాదు, ఒక బిడ్డ మేలు. అయితే తత్ సుతు శతంబు కంటే, తత్సుతు శతంబు కంటే అటువంటి వేల లక్షల కోట్ల మంది బిడ్డల కంటే ఒక్క సూనృత వాక్యము మేలు చూడగన్. సూనృత వాక్యము అంటే సత్యవాక్కు. సత్యవాక్కు అంటే ఏంటి? సత్యంలో జీవించడం. సత్యం అంటే భగవంతుడు. మనకిప్పుడు సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఉన్నాం, ఆయన సన్నిధిలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి సత్యము అంటే ఒకటే ఉంటుంది, అదే భగవంతుడు. ఆయన చెప్పాడు, వెళ్ళాడు, నువ్వు రాలేదు కదా, నువ్వు రాజుగా పనికిరావు, ధర్మాన్ని పరిపాలించవలసినటువంటి నువ్వు ధర్మపత్నినే మరిచావు, కాబట్టి నీకు రాజుగా ఉండడానికి అర్హత లేదు. సత్యవాక్కు పరిపాలనే ప్రధానమైనటువంటిది కానీ నువ్వు రాజుగా పనికిరావని చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ సమయం వస్తుంది, కలుసుకుంటారు, అది వేరు విషయం. మహర్షి వస్తాడు, ఆయన గతాన్ని గుర్తు చేస్తాడు, కలుసు కలుసుకుంటారు, అది వేరు విషయం. కానీ సత్యవాక్కు పరిపాలన మాత్రం, సత్యవాక్కు అంటే జ్ఞానాన్ని పంచేది ఒకటే సత్యవాక్కు. సత్యం అంటే భగవంతుడే. భగవంతుడి జ్ఞానాన్ని పంచడమే, పెంచడమే, భగవంతుని జ్ఞానాన్ని పోషించడమే, భగవంతుని జ్ఞానాన్ని అర్జించడమే, భగవంతుని జ్ఞానాన్ని వితరణ చేయడమే. అందించడం, మనం అందుకోవడం, మనం నేర్చుకోవడం, నేర్పించడం రెండు ఒకటే, ఇక్కడ వేరు కాదన్నమాట. అట్లా అంతటి జ్ఞానవంతమైనటువంటి నువ్వు, అంతటి సత్యవాక్కులో ఉండవలసినటువంటి మనిషి ఎందుకు దారి తప్పిపోయాడో అని ఆలోచించమని ప్రతి సందర్భము మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. జ్ఞానవాపి అని ఒక అతను స్కంద పురాణంలో స్కందుడు అగస్త్యుడితో చెప్పేటటువంటి సందర్భం ఇది. భూ ఒక్కసారి ఏమైందంటే మొత్తం భూలోకానికి కరువు కాటకాలు వచ్చేసాయి. ఎక్కడా తినడానికి గింజలు లేవు, తాగడానికి నీళ్లు లేదు. చాలా కాలం ఎక్కడికక్కడ ఆకలితో ఆ కాలంలో అలమటించిపోయి ఆకలితోనే చనిపోయినటువంటి సందర్భం. అప్పుడు ఈ ప్రజల యొక్క దుఃఖాన్ని, ప్రజల యొక్క బాధలను, ప్రజల యొక్క కరువు కాటకాలను అలలాడుతూ ఉండేటటువంటి విధానాన్ని చూసి బాధ ఆలోచించినటువంటి, బాధ కాదు, బాధ అనకూడదు కదా, ఆలోచించి ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచించినటువంటి ఈశానుడు అనేటటువంటి ఒక మహర్షి వచ్చి పరమశివుణ్ణి వేడుకుంటాడట. స్వామి, ఇంతమంది నీ పిల్లలు, ఇంతమంది నీళ్లు లేకుండా ఆకలికి ఆ దప్పులకు అల్లలాడిపోయి ఎక్కడికక్కడ చనిపోతూ రాలిపోతూ ఉన్నారు స్వామి, మరి వీళ్ళందరినీ కాపాడవా అని అంటే, అప్పుడు ఆ జ్ఞానవాపి అనేటటువంటి ఆయన మన కాశీక్షేత్రంలో ఒక బాణం వేస్తే అక్కడ తీర్థం వచ్చింది, నీళ్ళు వచ్చింది. జ్ఞానవాపి అనేది ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు కూడా చూడొచ్చు, అక్కడ ఉంది. అక్కడ అటు ఆ తీర్థం వచ్చింది. ఆ తీర్థం వచ్చిన తరువాత లోకం అంతా కూడా సుభిక్షంగా భూమండలంలో అందరికీ కూడా వర్షాలు పడి అందరికీ చ చల్ల ఇచ్చి అందరికీ ఆహారం తినేటటువంటి పరిస్థితి, అందరూ సుభిక్షంగా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది అని ఆ కథలో ఉన్నది. మరైతే ఇప్పుడు ఈ పది శాతం మంది ఉంటే ఇంతమంది జనాభాకు నీళ్లు లేకనే ఈరోజు పది శాతం మంది చేస్తున్నటువంటి తపస్సు సరిపోవట్లే. ఈ పది శాతం మంది ఈ కలియుగం అంతమయ్యేటప్పటికీ పదహైదు శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతంకి వచ్చి కృతయుగం ఆరంభమయ్యేటప్పటికీ తిరిగి వంద శాతం ధర్మాచరణలోకి వచ్చేయాలి అనేటటువంటి ఆకాంక్షతోటి ఇంతమంది ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఆ సజ్జనులు, పెద్దలు, గురువులు అందరూ కూడా. కాబట్టి మనం ఒక్కొక్కళ్ళం తయారయ్యామనుకోండి ధర్మాచరణ మొదలు పెట్టడానికి, ధర్మాచరణలో ఉండటానికి, అప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఈ పది, పదకొండు, పన్నెండు, పదమూడు అయి అవ్వకుండా కలియుగం అంతమైపోయేటప్పటికీ తిరిగి మళ్ళీ కృతయుగం ఆరంభమయ్యేటప్పటికీ, ఇక్కడ మళ్ళీ కలియుగం అంతం అంటే సృష్టి కలిసిపోతుందని అనుకోవద్దండి. కలిసిపోయేది ఎప్పుడు? వెయ్యి మహాయుగాలు, ఇంకొక వెయ్యి మహాయుగాలు కదా, వెయ్యి మహాయుగాల తర్వాత కలిసిపోతుంది. ఇది యుగాంతం మాత్రమే. యుగాంతం వేరు, మహాయుగాంతం వేరు, మన్వంతరాంతం వేరు, కల్పాంతం వేరు. కల్పాంతములో మాత్రమే సృష్టి, ఇందాక మనం అనుకున్నట్లుగా సృష్టి మొత్తము నీళ్ళు అయిపోతుంది, నీళ్లు అగ్ని అయిపోతుంది, ఇవన్నీ జరగడానికి కల్పాంతములో మాత్రమే జరుగుతుంది. ఆ చిన్న విభజన మనం గుర్తుపెట్టుకోవాలి. యుగాంతం వేరు, కలియుగం అయిపోయిన తర్వాత మొత్తం భూమి మట్టిలో కలిసిపోదు, అందరూ ఉంటారు. మనుషుల ఆలోచన విధానంలో, మనుషుల ప్రవర్తనలో, మనుషుల నడవడికలో మార్పు అనేది వస్తుంది. ఇవన్నీ మనం వింటూ కూడా మన దక్షతను కలిగి ఉన్నటువంటి మనము ఖచ్చితంగా ఆ మార్గాన్ని అవలంబించాలి. మనందరికీ తెలిసినటువంటి ఆహ్లాదమైనటువంటి ప్రహ్లాదుడు ఎన్ని ఇబ్బందులకు గురి అయ్యాడో మనకి తెలియదా? తెలుసా? తెలిసినప్పుడు ఆయన పడినటువంటి ఇబ్బందులలో ఈరోజు మిక్సీ తిప్పుకొని సులభంగా హాయిగా వంటలు చేసుకుంటూ ఉన్నటువంటి మనం ఆ రోజుల్లో పడిన వాళ్ళ కష్టాల ముందు మనం ఎంత ఈరోజు కదా చాలా తేలికైపోయింది. ఇంత తేలిక యుగంలో ఎంత సమయం మనకు మిగులుతుంది భగవంతుణ్ణి వేడుకోవడానికి? ఒడ్లు దంచాలంటే ఎంత టైం పడుతుంది, రోట్లో పిండి రుబ్బాలంటే ఎంత టైం పడుతుంది? అంత సమయాన్ని భగవంతుడు మనకి అధునాతనమైనటువంటి పరికరాలతో, భగవత్ శక్తితో ఈ ఎయిర్టెల్ సిగ్నల్స్ కానీ, సెల్ ఫోన్ సిగ్నల్స్ కానీ ఇవన్నిటికీ ఉపయోగపడతా ఉండేది కూడా ఆ దైవశక్తే. ఇంత ఇన్ని రకాలుగా మనకి భగవంతుని జ్ఞానం, భగవంతుని శక్తి ఉపయోగపడుతూ ఉండినా మనకి సమయమంతా జ్ఞానాన్ని ఆర్జించడానికి, జ్ఞానాన్ని నేర్పించడానికి ఉండినా కూడా నాకు ఈ కాలంలో టైం ఉండటం లేదు. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. నువ్వేమన్నా బియ్యం రుబ్బుతున్నావా, ఒడ్లు దంచుతున్నావా, కళ మడక దున్నుతున్నావా? ఒకప్పుడు మడక ఒక వందలు వేల మడకలను పెడితే కూడా ఆ పొలాన్ని దున్నడానికి సరిపోయిన ఒక గంటలో దున్నేస్తుంది ఇప్పుడు ట్రాక్టర్లో కదా. అంత అధునాతనమైనటువంటి యంత్రాలు వచ్చి ఉన్న సమయం అంతా భగవంతుని వేడుకోవడానికి, భగవంతుని జ్ఞానం పొందడానికే ఉంటే కూడా నాకు టైం లేదు. బ్రహ్మ సృష్టి చేసినప్పుడే మనకు సమయాన్ని ఇచ్చాడు, నువ్వు జ్ఞానాన్ని పొందడానికి తగినటువంటి సమయాన్ని ఇచ్చేశాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోయాం. కానీ ప్రహ్లాదుడు అన్ని కష్టాలు పెట్టినా, అన్ని ఇబ్బందులు పెట్టినా, ఏ రోజైనా సరే ఎక్కడైనా సరే ఆయన ఆ దృష్టిని వీడాడా? చదువని వాడు అగ్నుండగు, చదివిన సద సద్వివేక చతురత గలుగున్, చదువగ వలయును జనులకు చదివించదను ఆర్యుల వద్ద చదువుము తండ్రి అని చెప్పి తీసుకుపోయి వదిలితే అక్కడ అన్ని విద్యలు నేర్చుకున్నాడు ఈ అబ్బాయి. ఇప్పుడు మీరు ఎలా అనుకుంటే అలా చెబుతాడు అని చెప్పి రాజసింహాసనం దగ్గర, రాజసభ మందిరంలో ఆ రాజు దగ్గర, ఆయన దగ్గర ఎత్తకుపోయి కూర్చోబెడితే వాళ్ళ నాన్న దగ్గర వాళ్ళు ఏమి నేర్పించారో చెప్పు నాయన అంటే ఏం చెప్తాడు అబ్బాయి? ఓం నమో. మరి అరే నీకేం రా నేర్పించారు వాళ్ళు, ఇవే నేర్పించినారా అంటే దానికి జవాబు కూడా చెప్తాడు మళ్ళీ ఆ పిల్లవాడు. చదివించిరి నను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్లా చదివితి తండ్రి. మరి మర్మం అంటే ఏంటిది? బ్రహ్మ యొక్క మర్మం ఎక్కడుంది? ఈ సృష్టి యొక్క మర్మం ఎక్కడుంది? నీ పుట్టుక యొక్క మర్మం ఎక్కడుంది? ఎక్కడికి వెళదాం నీ మర్మాన్ని తెలుసుకోవడానికి? నీ లోపలికే వెళ్ళాలి. లేదు జగత్తు సృష్టి యొక్క విధానాన్నైనా నువ్వు జగదుత్పత్తి వర్ణనా విధానాన్నైనా, స్కాంద పురాణంలో ఉండే బ్రహ్మఖండంలో ఉండే ఆ వర్ణనా విధానాన్నైనా నేర్చుకోవాలి. మరి ఇవేవి నేర్చుకోకుండా ఎట్లా కుదురుతుంది? అందుకే ఆయన హాయిగా ఆయనకి మనం చెప్పిన అర్థం కాదులే అని అనుకుంటాడు. చాలా తెలివిగా జవాబిస్తాడు, చదువులలో మర్మమెల్లా చదివితి తండ్రి. సరే పోని ఈ గొడవలంతా అయిపోయింది. చిట్ట చివరగా ఆయనకి ఓపిక లేని పరిస్థితిలో ఆయనే అలసిపోయి, ప్రహ్లాదుడు ఎప్పుడైనా అలసిపోయినట్లు చూసారా? శిక్ష ఇచ్చి ఇచ్చి ఆయనకు శిక్షలు వేసి వేసి శిక్షలు వేసిన వాడు అలసిపోయాడు. అలసిపోయి ఇంకా ఏ శిక్ష వేయడానికి ఆయన దగ్గర లేదు. అప్పుడు ఆయన ఒక మాట అడుగుతాడు, సరేరా అప్పుడు అప్పుడు శరణాగతితో అడుగుతాడు, ఏమని? నువ్వు అసలు ఎందుకు ఇట్లా ఉన్నావో చెప్పు, పోనీ నీ మనసు ఎందుకు మారలేదో చెప్పు అంటే నాలుగు చిరునామాలు ఇస్తాడు ఆయన, నాలుగు అడ్రస్లు. అందులో ఒకటి మా అమ్మగారి ఇంటి అడ్రస్ ఏమో తెలియదు, చూద్దాం. ఏం అడ్రస్లు అవి అంటే, నానా నువ్వు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది నాకు తోచింది నేను చెబుతాను.
అదేంటిది అంటే మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలంతూగు రాయంచ చనునే తరంగిణులకు లలితరసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోర కంబు అరుగునే సాంద్రనీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము ఏ రీతిన ఇతరంబు చేరనేర్చు. ఈ నాలుగు పాదాల యొక్క అర్థం ఏమంటే, నానా నువ్వు చెప్పింది ఏంటిదో నాకు అర్థం కాలేదు, కానీ నాకు అర్థమైంది నేను నీకు చెబుతాను. చాలా లాజిక్గా మాట్లాడతాడు ఆ పిల్లవాడు. ఏంటంటే నువ్వు ప్రతిరోజు నీ కళ్ళ ముందు మందారం పూల చెట్టు ఉంది, ఆ మందారం పువ్వులో తుమ్మెద ఎందుకు వస్తుంది? ఆ పువ్వులో ఉండేటటువంటి తేనె కోసం తుమ్మెద, మందార పువ్వులో ఉండేటటువంటి ఆ తేనె కోసము తుమ్మెద వస్తుంది అనే విషయం నువ్వు ఒప్పుకుంటావా? అందరూ ఒప్పుకు ఒప్పుకోవాల్సిందే కదా. వస్తుందా లేదా? ఎందుకు వస్తుంది? ఎవరు చెప్పాలి ఇప్పుడు? అడ్రస్ తుమ్మెద, చిరునామా ఏంటి అంటే తుమ్మెద. అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదికం పిభేత్ గురుపాదోద్ధితం తీర్థం పీత్వా త్రిపుటినాశనం సర్వద్వంద్వ వినాశం చ విద్యతేన పునర్భవం గచ్ఛాద్య పునరాగచ్చ మామకాభీష్ట సిద్ధయే గురోర్య కృపయా వీక్ష్యం పూజా స్వీకురు మత్కృతం. అనేన సదృశం కార్యం నభూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.